వీర సావర్కర్. యాతననుభవించే యావత్తు జీవము కన్నభూమి కొరకు కడలి నీదే. యాతననుభవించే యావత్తు జీవము కన్నభూమి కొరకు కడలి నీదే. విప్లవాగ్ని ఇతడే వీర సావర్కరు, విప్లవాగ్ని ఇతడే వీర సావర్కరు, వినుర భారతీయ వీర చరిత, వినుర భారతీయ వీర చరిత. భావము: బ్రిటిష్ వారి కన్నుగప్పి ఓడ నుండి దూకి కడలి నీది రెండుసార్లు అండమానులో యావజ్జీవ శిక్షను అనుభవించి అధిక బాధలను కన్నభూమి కోసం ఓర్చుకొని విప్లవ వీరుల మార్గదర్శి అయిన వీర సావర్కర్ చరిత విను ఓ భారతీయుడా. విప్లవ వీరుల మార్గదర్శి అయిన వీర సావర్కర్ చరిత విను ఓ భారతీయుడా. రచన రామ్ నరేష్ కుమార్, గానం చిన్నశంకర్, నిజామాబాద్.